ఓటర్ల మనసు గెలిచేందుకు నిజాయితీయే నా పెట్టుబడి, ఉంటాను ప్రజలకు కట్టుబడి అనే నినాదంతో బత్తుల బలరామకృష్ణ గారు వారి నాయకత్వంలో 3 మండలాలను వారి శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు, అల్లుడు తోట పవన్ కుమార్ గారు, కుమార్తెలు తోట ప్రత్యూషాదేవి గారు, వందనాంబిక గారు త్రిముఖ వ్యూహంతో రెండవ రోజు మహాపాదయాత్ర కొనసాగించారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహాపాదయాత్ర సీతానగరం మండలం వంగలపూడి గ్రామంలో ప్రజలు ఇంటిల్లిపాది అడుగడుగునా బ్రహ్మరథం పడుతూ స్వాగతించిన తీరుతో బత్తుల విజయం కళ్ల ముందు ఆవిష్కృతమైంది. కుల మత భేదం లేకుండా ముఖ్యంగా ప్రజా సమస్యలను తెలుసుకుంటూ అధికార పార్టీ చేస్తున్న దుర్మార్గాలను, స్థానిక ఎమ్మెల్యే తీరును ప్రజలు దుయ్యబడుతుంటే వారికి అండగా ఉంటామని మాట ఇస్తూ ప్రజలను ఆత్మీయంగా అక్కున చేర్చుకున్న తీరు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, ఆదర్శాలను, పార్టీ సిద్ధాంతాలను వాస్తవ రూపంలో జనం ముందుంచినట్లయింది. వృద్ధులు, వీర మహిళలు, జనసేన కార్యకర్తలు, యువత తండోపతండాలుగా స్వచ్ఛందంగా ఈ మహాపాదయాత్రలో పాల్గొన్నారు.